రేపు ఎంతో శక్తివంతమైన పౌర్ణమి. మీరు అవునన్నా కాదన్నా karkataka rashi వారికి జరగబోయేది వింటే మీ గుండె జల్లుమంటుంది. ఈ వీడియోని మాత్రం అసలు మిస్ కావద్దు. రేపటి నుండి karkataka rashi వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, మీ జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి karkataka rashi వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా వీరికి ఏ విధంగా కాలం కలిసి రాబోతూ ఉంది, ఎటువంటి విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాలి కూడా క్లియర్గా తెలుసుకుందాం. karkataka rashi వారికి సమయం ప్రారంభించబోయే పనులలో ఆటంకాలు అధికమయ్యే సూచనలు ఉన్నాయి కనుక జాగ్రత్త. ఉత్సాహంగా ముందుకు సాగాలి. చెడును అసలు ఊహించవద్దు. ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా మీరు వాటిని చక్కగా అధిగమిస్తారు. ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయి. పునర్వసు ఆశ్లేష నక్షత్ర జాతకులకు ఈ సమయం అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కనుక ధారాస్తవం చదివితే మేలు జరుగుతుంది. మీ మీ రంగాల్లో విజయసిద్ధి ఉంటుంది. మనోబలంతో ముందుకు సాగి అనుకున్నది అనుకున్నట్లు సాధిస్తారు. కొత్త కొత్త బాధ్యతలు మీద పడతాయి. వాటిని మీరు సమర్థవంతంగా నిర్వహిస్తారు. లక్ష్యం నెరవేరుతుంది. సమయానుకూలంగా ముందుకు సాగండి. కుటుంబ అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వింటారు. భూగృహ లాభాలు ఉన్నాయి. తోటివారి సహకారం కూడా మీకు పూర్తిగా అందుతుంది. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాల్లో కూడా మీరైతే పాల్గొంటారు.
ప్రయాణ సౌఖ్యం కలదు. వారం మధ్యలో కూడా మీకు ఈ సమయంలో అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మేలు జరుగుతుంది. ఇష్టదేవత ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన మార్పులు అయితే తీసుకొస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరికి ముఖ్యంగా శని దోషం నుండి కూడా పూర్తి విముక్తి అయితే కలుగుతుంది. కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కెరియర్ పరంగా మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. ఈ రాశి నుండి శనిదేవుడు ఎనిమిదో స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీకు కొన్ని సమస్యలు కూడా ఏర్పడవచ్చు. అయితే మార్చి తర్వాత నుండి కూడా శనిదేవుడు మీనంలోకి సంచారం చేయడంతో ఈ రాశి వారి శని సాడేసతి నుండి ఉపశమనం పొందుతారు. ఈ సమయంలో మీరు కష్టానికి తగిన ఫలితాలు కూడా పొందవచ్చు. కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి శుభవార్తలు కూడా వినిపిస్తాయండి. గురుడు ప్రభావంతో ఉద్యోగులు ప్రమోషన్ పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. గతంలో ఉండే సమస్యల నుండి మీరు పూర్తి ఉపశమనం కూడా పొందుతారు. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి శనిదేవుడు తొమ్మిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో ఈ రాశి వారికి శనికంటక ప్రభావం తొలగిపోతుంది. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిలో కూడా భారీ ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశం కనిపిస్తుంది. అంతేకాదు, ఈ కాలంలో మీకు రావాల్సిన బకాయిలన్నీ కూడా తిరిగి పొందవచ్చు. దీంతో పాటుగా గురుగ్రహ ప్రత్యేకమైన అనుగ్రహం కారణంగా మీరు ప్రతి రంగంలో కూడా విజయం సాధిస్తారు. మీ ఆదాయం పెరిగే సూచనలు కూడా ఉన్నాయండి. అయితే కుజుడి ప్రభావంతో మీ ఖర్చులు పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ రాశి వారి ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే ఈ నూతన ఏడాది వీరికి చాలా అనుకూలత అనేది కనిపిస్తుంది. ఈ కాలంలో మీకు కొన్ని వివాహ ప్రతిపాదనలు కూడా రావచ్చు. కర్కాటక రాశి వారి ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కూడా అధికంగా ఉన్నాయండి. ఈ సమయంలో మీరు చాలా సహనంతో ఉండాలి. అప్పుడే మీరు సంబంధాలను బలోపేతం చేసుకోగలుగుతారు. మీ భాగస్వామితో చాలా ఆనందంగా గడిపే అవకాశాలు కూడా అధికంగా ఉన్నాయి. మే తర్వాత గురుడు పన్నెండవ స్థానం నుండి రవాణా చేయడం వలన అద్భుతమైన ప్రయోజనాలు పొందే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపార పరంగా ఈ ఏడాది అనేకమైన రంగాల్లో శుభ ఫలితాలు అనేవి వస్తాయి. మీరు కొందరు వ్యక్తుల సహాయంతో పెద్ద ఆర్డర్ లేదా పెద్ద ప్రాజెక్టులను పొందవచ్చు. దీంతో పాటుగా మీరు కొత్త వ్యాపారం కూడా ప్రారంభించడం వలన మంచి ఫలితాలు పొందే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. గురుడు పన్నెండవ స్థానం నుండి రవాణా చేయడం చేత ఈ రాశి వారికి కొత్త అవకాశాలు కూడా లభిస్తాయండి. ఏడాది చివరిలో మీరు పెట్టిన పెట్టుబడులకు కూడా మంచి ప్రయోజనాలు అయితే వస్తాయి. శనిదేవుడి ఆశీస్సులతో మీ వ్యాపారం కూడా మెరుగవుతుంది. మీ కష్టానికి తగిన ఫలితాలు కూడా ఈ సమయంలో కలుగుతాయి. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి ఆరోగ్యం పట్ల కూడా చాలా శ్రద్ధ అయితే అవసరం. ఈ రాశి నుండి శనిదేవుడు ఎనిమిదవ స్థానం నుండి సంచారం చేసే సమయంలో కొన్ని సమస్యలు అయితే ఏర్పడతాయి. ముఖ్యంగా మొదటి ఆరు నెలలు ఒత్తిడి, అలసట తదితర సమస్యలు ఎక్కువగా ఉంటాయి. గురుడు మే మాసం తర్వాత నుండి కూడా పన్నెండవ స్థానంలో ప్రవేశించిన వెంటనే మీ ఆరోగ్యం మెరుగవుతుంది. ఈ సమయంలో ఒత్తిడిని తగ్గించుకునేందుకు మీరు ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి విద్యారంగంలో మెరుగైన ఫలితాలు అయితే ఉంటాయండి. గురుడి ప్రభావంతో మీరు ఉన్నత విద్యకు సంబంధించిన రంగాల్లో ప్రవేశాలు పొందుతారు. మే తర్వాత గురుడు పన్నెండవ స్థానంలో ప్రవేశించడంతో పరిస్థితులు కొంత బలహీనంగా మారవచ్చు. మరొక వైపు విదేశాలలో చదువుతున్న విద్యార్థులు కూడా చాలా అద్భుతమైన ఫలితాలు పొందుతారు. మే తర్వాత కేతువు రెండవ స్థానం కారణంగా మీ కుటుంబ వాతావరణం కొంత గందరగోళంగా ఉండవచ్చు. వైవాహిక జీవితంలో ఈ రాశి వారికి చాలా సంతోషంగా ఉంటారు. మీరు ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కూడా మీ జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాదు ఈ రాశి వారికి సమయం మీరు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఈ కాలంలో వైవాహిక జీవితంలో పెద్దగా సమస్యలు అనేవి ఉండకపోవచ్చు. అవివాహితులకు మంచి వివాహ సంబంధం వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. అంతేకాదు ఈ రాశి వారికి సమయం అంతా కూడా చాలా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు కోరిన జీవితం మీకు దక్కుతుంది. అన్ని విధాలుగా కూడా ఈ సమయం అనుకూల వాతావరణమే కనిపిస్తుంది. కొన్ని కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాలి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచర్మ ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవది. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనే తపన కూడా వీరిలో ఉంటుంది. ఈ రాశి వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత చాలామంది స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనిపించే అవకాశాలు అధికంగా ఉంటాయి. కర్కాటకము అనగా ఎండ్రకాయ. ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. నీళ్లలో అట్టడుగున ఉంటూ నీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. నీటి మీద ఏమాత్రము అలజడి కలిగినా నీటి లోపలికి వెళ్ళిపోతుంది. మనకు ఎండ్రకాయ ఆకారం చాలా భయంకరంగా కనబడుతుంది. అయినా సరే ధైర్యం లేని తత్వాన్ని ఇది కలిగి ఉంటుంది. అనగా దీనిని అనుసరించి కర్కాటక రాశి వారి గొడవలంటే అసలు ఇష్టపడరు. అలాగే ఇంటి వ్యవహారాల్లో శ్రద్ధ వహిస్తారు. ఇది వీరికి ప్రత్యేక గుణంగా కూడా మనం చెప్పవచ్చు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.